Jagan ఇప్పుడు పారిశ్రామికవేత్తలకు గ్యారంటీ ఇవ్వాలా, లేదంటే రాష్ట్ర ప్రజలకు గ్యారంటీ ఇవ్వాలా? ఒక పక్క కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రచారం, Jagan ను చూసి పారిశ్రామికవేత్తలు భయపడుతున్నారు. అంటే Jagan ను చూసి కాదు, Jagan మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాడేమో అని. అంటే ఇప్పుడు పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి, నేనేం అధికారంలోకి రాను, మళ్ళీ మీరేం టెన్షన్ పడొద్దు, మీరు వచ్చి హ్యాపీగా పెట్టుబడులు పెట్టుకోండి, తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ బాబు గారు లేదంటే నారా Lokesh గారు Pawan కళ్యాణ్ గారు ముగ్గురులో ఎవరో ఒకరు సీఎం అవుతారు, మీకు ఏ బాధ ఉండదని చెప్పి పారిశ్రామికవేత్తలకు హామీ ఇవ్వాలా? లేదా మళ్ళీ సంక్షేమ పాలన మళ్ళీ నేను తీసుకొస్తాను, గతంలో ఎలాగైతే ఇంటికి తక్కువ అనుకుంటే 50 నుంచి 1,00,000 రూపాయల వరకు నేరుగా నగదు బదిలీ వాళ్ళ ఖాతాల్లో జరిగిందో ఏదో ఒక పథకం రూపంలో, ఇప్పుడు అది జరగట్లేదు, నేను వస్తే మళ్ళీ అది చేయగలను అని హామీ ప్రజలకు ఇవ్వాలా? ప్రజలకు కూడా రాష్ట్రం డెవలప్ అవ్వాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే Jagan అధికారంలోకి రాకూడదంటమ్మా, మీరు నాకు ఎవరికి ఓటేయకండి, మీరు ఎవరు నాకు వైసీపీకి టీడీపీకో Janasena కో మళ్ళీ బీజేపీకి ఆ కూటమి ప్రభుత్వానికే ఓటేయండి అని చెప్పి వీళ్ళకి హామీ ఇవ్వాలా? ఎవరికి ఇవ్వాలి? కాకపోతే కొత్త తరహా రాజకీయం అన్నమాట. ఒక నాయకుడు మళ్ళీ అధికారంలోకి వస్తాను అంటే పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారు, ఏ ఇండస్ట్రీ కూడా రానంటుంది, ఏ పరిశ్రమ కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావట్లేదు, విదేశీ కంపెనీలు అయితే పారిపోతున్నాయి, ఇది చెబుతున్నమాట. నిజంగా పరిశ్రమలు అలా అంటాయో పారిశ్రామికవేత్తలు అలాగంటారో లేదనేది ఒకటి. అదే నేపథ్యంలో ఇప్పుడు Jagan దాన్ని ఎలా ఎదుర్కొంటారు రేపొద్దున్న? తాను అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన కంపెనీలు, కుదుర్చుకున్న ఒప్పందాలు, ఎంఓఈలు, వీటన్నిటి గురించి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఆల్రెడీ ఎప్పటికో ఇచ్చేశారు. మళ్ళీ ఆయన దాని గురించి ప్రజలు నమ్మేలా చెప్తారా మళ్ళీ? లేదు అంటే ఇంకా దానికి కౌంటర్ ఏమి ఉండదా? ఒక రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఇప్పుడు Jagan ముందు ఒక రకంగా అష్టదిగ్బంధనాలు అనేవి పెరిగిపోతున్నాయి. వాటన్నిటిని ఛేదించుకొని ప్రజల్లో మళ్ళీ నమ్మకం ఏర్పరచుకొని ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి సీట్ ఎక్కడం అంటే అది అంత ఆషామాషి వ్యవహారంలా కనిపించట్లేదు. మరి అది ఆయన ఎలా ఎదుర్కొంటారో.